కాదు. అది దేవా నీ కృప అని మనము ఈరోజు ప్రభుని స్తుతించి ఆరాధించవలసిన వారమై ఉన్నాం. అంతేకాకుండా నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ రెక్కల నీడను వారికి ఆశ్రయం. ఎక్కడో ఉండాల్సిన మనల్ని దేవుడు ఆయన ఏం చేశాడండి? ఆయన మందిరంలోనికి తీసుకొచ్చాడు. ఆయన మందిరముగా మనల్ని చేశాడు. ఈ రెండు జరిగినాయి. మనల్ని ఆయన మందిరంగా చేసుకున్నాడు. అంతేకాకుండా ఆయన మందిరంలోనికి మనల్ని తీసుకుని వచ్చాడు. ఏముంది దేవుని యొక్క మందిరములు అంటే? మొట్టమొదటిగా ఆయన వాక్యము. దేని చేత ఆయన మనల్ని సంతృప్తి చెందిస్తాడండి? దేని వలన సంతృప్తి చెప్పండి? ఆయన వాక్యము. ఆయన జీవాహారమైనటువంటి పరలోకపు మన్నాతోటి ఆయన తన యొక్క ప్రజలను ఆయన ఇంటికి పిలిచి ఆయన బల్ల దగ్గర చేర్చి వారిని ఏం చేస్తున్నాడు ఆయన? Is feeding them day in and day out. నీ మందిరం యొక్క సమృద్ధి ఏంటయ్యా? మందిరంలో ఉన్న సమృద్ధి అంటే ఆయన వాక్యము. రెండవది కనుక మనం చూసినట్లయితే ఆయన మందిరములో ఉన్నటువంటి సమృద్ధి ఏంటంటే సహవాసము, ఫెలోషిప్. ఫెలోషిప్. చాలా మంది అనుకుంటారు ఈ వాక్యం ఏదో ఈ వాక్యం ఏదో ఇంట్లో కూర్చొని టీవీలోనో లేకపోతే సెల్ ఫోన్లోనో వినొచ్చు కదా అనుకుంటారు. వాక్యం అక్కడ స్వరం వినపడుతుంది, ఓకే. మరి సహవాసము? సహవాసం ఎక్కడ? మనం ఇక్కడ గ్యాదర్ అయింది సహవాసముగాను. సహవాసముగా దేవుని సన్నిధికి వచ్చాం. దేవుని ఇంటికి మనం వచ్చాం. మన ఇంటికి మనం సెలవులు వస్తే ఇంటికి వెళ్తాం. ఎందుకు వెళ్తాం చెప్పండి? ఎందుకు వెళ్తాం? అక్కడ ఏదో ఉంది కాబట్టి దాన్ని ఆశించి వెళ్తారా? ఇంట్లో ఏదో తెచ్చుకుందామని వెళ్తారా? Those are all secondary and least. But first priority మన ఆశ ఏంటంటే to have love and fellowship. దేవుని యొక్క ప్రేమను మనము ఒకరితో ఒకరు పంచటానికి, ప్రేమను మనము ఆస్వాదించటానికి మనము ఇంటికి వెళ్తాము. దేవుని ఇంటికి, దేవుని యొక్క మందిరానికి మనం వచ్చేటప్పుడు సహవాసం కొరకు వస్తా ఉన్నాము. ఇది గుర్తుపెట్టుకోండి. అంతేకాని ఏదో వచ్చి కూర్చొని వాక్యమని ఆమెననగానే మనం పారిపోయామనుకోండి, దేవుని యొక్క సహవాసాన్ని మనం అనుభవించలేము. We are here to enjoy and express the fellowship of God and God's children. అది దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి సమృద్ధి అది. అంతేకాకుండా దేవుని యొక్క సన్నిధిలో ఏముందంటే, నీ సన్నిధిలో నిత్య సుఖము, నీ కుడి చేత నిత్యానందములు ఉన్నాయి అంటున్నాడు భక్తుడు. ఆయన సన్నిధిలో నిత్య సుఖమున్నది, ఆయన దగ్గర నిత్య ఆనందమున్నది. ఇటర్నల్ గ్రేస్, నిత్యమైనటువంటి ఆనందము ఆయన సన్నిధిలో ఉన్నదట.
నీ సన్నిధిలో నిత్య సుఖములు నిత్యానందములున్నాయి. ఆయన సన్నిధిలో మనకి, ఆయన మందిరములో ఏమున్నది అంటే ఆయన సన్నిధి, ఆయన స్వరము, ఆయన నిత్య సుఖము, నిత్యానందము, సహవాసము. అందుకనే భక్తుడైన దావీదు యొక్క ఆశ ఏంటి? జీవిత కాలమంతా ఆయన మందిరం, యెహోవా మందిరములో నేను నివసింపగోరుచున్నాను. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే దేవుని మందిరం యొక్క ఎక్కడట? ద్వారము దగ్గర, మందిరం యొక్క ద్వారము దగ్గర ఉండుట నాకు ఇష్టం అంటున్నాడు. ఎందుకంటే మందిరం యొక్క సమృద్ధిని అనుభవించారు భక్తులు. హిజ్కియాకు సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? మందిరానికి వెళ్ళి ప్రార్థన చేశాడట. హన్నాకి ఇదిగో ఆమె యొక్క లోటు లేకపోతే ఆ నింద తీర్చబడడానికి ఎక్కడికి వెళ్ళింది? మందిరానికి వెళ్ళింది, ప్రార్థన చేసింది. యెహోషాపాతు ఎక్కడికి వెళ్ళాడు? మందిరానికి వెళ్ళాడు. ఆ లెటర్ పట్టుకొని ఆయన పాదాల దగ్గర సాగిలపడి ప్రార్థన చేశాడు. దేవుని యొక్క సన్నిధిలో ఇదిగో దేవుని బిడ్డల ప్రార్థన ఉంటది. దేవుని యొక్క మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవటం అనేది, మన హృదయాలు కుమ్మరించుకోవటం అనేది ప్రియులారా మనం నేర్చుకోవాలి. దేవుని సన్నిధికి రావటం, ఒక మూల కూర్చొని ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి మొరపెట్టాలి. ఏమో ఆయన అంటాడేమో, నీవు కన్నీళ్ళు విడుచుట నేను చూచితిని. మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్నీరు విడిస్తే నీకేమొస్తుంది? అయ్యో పాపం. నిజానికి అది పాపమే. ఏంటి అయ్యో పాపం అయ్యో పాపం అనిపించుకోవటం ఏంటి చెప్పండి? పాపం. Self pity is a sin. ఆదరణ ఓకే, కానీ సెల్ఫ్ పిటి వద్దు. మనుషుల యొక్క ఆదరణ కొరకు లేదా మనుషుల యొక్క దయ కోసం ఎప్పుడు చూడొద్దు. దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళి, ఆహ్ దేవుని మందిరంలో సమృద్ధి ఉన్నదంటే, దేవుని బిడ్డల సహవాసములో. దీన్ని బట్టి మనం ప్రభుని ఆరాధించాలి. ప్రభువా, నాకు నీ బిడ్డల సహవాసాన్ని ఇచ్చావు. ఎప్పుడైనా ఆరాధించారా? దేవుడు నీకు ఇచ్చిన సహవాసాన్ని బట్టి ఎప్పుడైనా ప్రభుని స్తుతించావా? నా కోసం ఇంతమంది ప్రార్థన చేసే బిడ్డల్ని ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలని ఎప్పుడైనా చెప్పావా? నా హృదయం ఇప్పి నా సమస్యలను చెప్పుకోవడానికి నాకు సహోదరులను సహోదరులను ఇచ్చావు ప్రభువా, నీకు వందనాలని ఎప్పుడైనా చెప్పావా? నీ సన్నిధిలో ప్రభువా ఇదిగో నిత్య సుఖములు నిత్యానందములు సమృద్ధి ఉన్నది. పాత నిబంధన గ్రంథములో దేవుని యొక్క సన్నిధిలో భౌతికమైన సమృద్ధి కూడా ఉండేది. మందిరం దగ్గర ఒక బొక్కసం ఉండేది. అందులో ఇక ధాన్యము కానీ లేకపోతే ద్రాక్షరసము కానీ దేవుని మందిరానికి తీసుకురాబడిన సమస్తము ఆ ధనాగారంలో పెట్టేవారు. విధవరాండ్రు, పేదవారికి, పూర్ పీపుల్కి, అనాథలకు, పరదేశులకు, దేవుని మందిరములో సేవ చేసేటటువంటి లేవీలు, యాజకులకు, ఇక మందిరానికి వచ్చే వాళ్ళకి సమృద్ధి అట. సమృద్ధి.
దేవుని యొక్క మందిరం అంటే it is a place of abundance లాగా ఉండాలండి. గుర్తుపెట్టుకోండి, it is a place of abundance, it is a place of enough, it is a place of sufficiency, both spiritually and physically. అందుకనే ఆయన మందిరాన్ని అంతగా ప్రేమిస్తానంటాడు ఆయన. దేవుని యొక్క దాసుడైనటువంటి దావీదు యొక్క జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే, is a man who love the sanctuary of God. దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని అత్యధికముగా ప్రేమించినటువంటి దైవజనుడు ఆయన. ఏమనుభవించాడో ఆయన సన్నిధిలో, ఆయన కంటే ఎక్కువగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడండి. ఆయన కంటే ఎక్కువ ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితిని దేవుడు మనకిచ్చాడండి క్రొత్త నిబంధన విశ్వాసులుగా. మరి దేవుని యొక్క సన్నిధిని, ఆయన మందిరాన్ని మనం అంత ఎక్కువగా ప్రేమిస్తున్నామా లేదా అనేది మనం ఆలోచించాలి.